ఎడారిలో సెలయేర్లు నవంబర్ మొదటి తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఆ మేఘము నిలిచిన ఎడల ఇశ్రాయేలీయులు ప్రయాణము చేయకుండిరి. సంఖ్యాకాండ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఇది విధేయతకు తుది పరీక్ష. గుడారాలను పీకేయడం బాగానే ఉంటుంది. సిల్కు పొరల వంటి మేఘం సన్నిధి గుడారం పైనుండి అలవోకగా ఠీవిగా తేలిపోతూ ముందుకు సాగితే దాని వెంబడి నడిచిపోవడం చాలా హుషారుగా ఉంటుంది. మార్పు ఎప్పుడూ ఆహ్లాదకరంగానే ఉంటుంది. దారి వెంట పోతూ ఉంటే కనబడే ప్రకృతి సౌందర్యం, క్రొత్త ప్రదేశాలను చూడడం, తర్వాత మజిలీ ఎక్కడో అనే ఉత్సుకత, ఇదంతా ఎంతో బాగుంటుంది. కానీ ఉన్న చోటే ఆగిపోవడం అన్నదే బహు కష్టం. ఆ ఉన్న ప్రదేశం గాలి గంతా లేకుండా ఉన్నా, సదుపాయాలేమీ లేకుండా ఉన్నా, ఒంటికి ఎంత సరిపడకున్నా, అది మన సహనాన్ని ఎంత పరీక్షించినా, ప్రమాదానికి ఎంత చేరువైనా అక్కడ తిష్ట వేసుకుని కూర్చోవడం తప్ప గత్యంతరం లేదు. కీర్తనాకారుడు ఇలా అంటాడు, ప్రభువు కొరకు ఓపికతో కనిపెడుతున్నాను, ఆయన నా మొరను చెవినిచ్చి ఆలకించాడు. అప్పటి పాత నిబంధన పరిశుద్ధుల కోసం చేసిన పనులను ఆయన అన్ని కాలాల్లోనూ చేయగలడు. కానీ దేవుడు మనలను కొంతకాలం ఎదురుచూస్తూ ఉండనిస్తాడు. హడలగొట్టే శత్రువులకు ముఖాముఖిగా కంగారు పెట్టే పరిస్థితుల్లో ఆపదలు చుట్టుముట్టినప్పుడు మనలను అక్కడే ఉండమంటాడు. అయితే మనం వెళ్ళిపోవాలి, గుడారాలను ఎత్తివేయాలి. ఇప్పటికే సర్వనాశనం అయిపోయేంతలా బాధలు పడి ఉన్నాం. ఈ వడగాలిని, మంటలను విడిచిపెట్టి పచ్చిక బయళ్లను, నదీ జలాలను వెతుక్కుంటూ వెళ్ళవలసిన సమయం వచ్చింది కదా. దేవుని దగ్గర నుంచి ఏ ఉలుకు పలుకు లేదు, మేఘం కదలడం లేదు, మనం కదలడానికి వీలు లేదు. అయితే మన్నా రాతిలో నుండి నీళ్లు, ఆశ్రయం, రక్షణ మనతో ఉన్నాయి.
దేవుడు తన సన్నిధిని మనతో ఉంచకుండా, మన అనుదిన అవసరాలను తీర్చకుండా ఎక్కడా మనల్ని ఆగిపోమ్మని చెప్పడు. యువకుల్లారా, తొందరపడి మార్పు కోసం పరిగెత్తకండి. దైవ సేవకుల్లారా, మీరున్న చోటే నిలిచి ఉండండి. మేఘం కదిలేదాకా మీరు కదలడానికి వీల్లేదు. ఆయన తనకు ఇష్టమైనప్పుడు మీకు అనుమతి ఇస్తాడు. చతికిలబడి ఉన్నాను, లేచి పరిగెత్తాలని కంగారు. కోరుకున్న చోటు వేరే ఉంది, అయితే అంతకన్నా ఆయనపై ఆధారపడాలని ఉంది. నా కుమారి, కదలకు. అన్యులు నశిస్తున్నారు, నేనేమీ చేయలేకున్నాను. వాళ్ళని చేరాలనుంది, కానీ దేవునిపై ఆధారపడాల్సి ఉంది. పొందడం మంచిది, ఇవ్వడం మరీ మంచిది. అయితే అడుగడుక్కి, క్షణ క్షణానికి, అన్ని వేళల్లో దేవునికి లోబడిపోవడం అన్నిటికంటే ఉత్తమం. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.